శ్రీ గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో నుస్సం రమాదేవి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పన్నెండవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు Prattipadu, Prattipadu మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. నుస్సం రమాదేవి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నుస్సం రమాదేవి గారు పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్కడే సీనన్న ఉన్నాడు.
సబ్ జూనియర్స్ విభాగంలో ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ఇప్పటి వరకు తొమ్మిది మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకెవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సబ్ జూనియర్స్ విభాగంలో పది మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే ఐదు నిమిషాల్లో వచ్చి నమోదు చేసుకోవాలి. ప్రార్థిస్తామండి.
మిథును.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుసం రమాదేవి గారు, కొట్లపాడు, కుర్చేరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. పది మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకోవాలి.
అన్నా మీరు జనం లేని
ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుస్సుం రమాదేవి గారు, కొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నుస్సుం రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదకొండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా తీసుకురావాలి మీ జతని. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీస్తారండి సబ్ జూనియర్స్ విభాగానికి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు ఎనిమిది గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పాపం టైట్ వచ్చింది ఇప్పుడు దాకా. ఇప్పుడు దాకా బాగా టైట్ పట్టుకుంది.
ఆ, ఎక్కువైంది వర్షం.
ఎక్కువైందా?
నాకు అది
పోతే లూజ్ అయిద్ది, జారిద్ది. ఇక్కడ నుంచి జారిద్ది. ఇప్పుడు దాకా పట్టుకుంది, ఇప్పుడు జారిద్ది.
ఎక్కువైంది వర్షం, జల్లు ఎక్కువైంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లక్ష పెట్టినప్పుడు ఇంకా వాటర్ ఎందుకు తగ్గదు.
తగ్గవే వర్షం.
ఇది ఈ ట్రాకింగ్ కింద కనపడింది
ఉమ్.
తునికి తునిగితే పని కాదు, నడవాలి, జారిద్ది.
పని కాదు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
ఇట్లా పడితే వర్షం ఆగుద్ది. ఇంకేముంది పందెం?
ఉమ్.
నాలుగు నిమిషముల ఉన్నది.
దీంట్లో పడుతుంది కోతులు వచ్చింది.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మళ్ళీ మళ్ళీ కదిలింది. ఇట్లా పడితే పట్టుకుంటుంది కోర్టు. మారుడు వర్షం పడిద్ది చూడు, అప్పుడైతే జారిపోద్ది. ఇట్లయితే పట్టుకుంటుంది.
మూడు నిమిషముల ఉన్నది. యూసం రమాదేవి గారు, పొట్లపాడు, కొత్తూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, తిరిగి రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఈ రౌండ్లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోనూ కొనసాగుతారు. మూడవ స్థానంలో ఒక్క నిమిషం ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.